అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పోరు యాత్ర ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించి ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో ప్రతి అసెంబ్లీలో కూడా ఒక 200 మీటింగులు పెట్టాలి. ప్రతి అసెంబ్లీలో కూడా చిన్న చిన్న మీటింగులు పెట్టాలి. ఈ ప్రజాపోరులో నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దోపిడీ, అవినీతి, ఈ అంశాలని ప్రజల దృష్టిలోకి తీసుకువెడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చేటువంటి గట్టి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ద్వారా జరుగుతుంది అనేటువంటి ఈవేళ నుంచి మంత్ ఎండింగ్ వరకు 29 దాకా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆంధ్ర రాష్ట్రంలో నడుపుతాం. అభివృద్ధి కార్యక్రమం, ప్రతి సంక్షేమం, బియ్యం నరేంద్ర మోడీ 42 రూపాయలకి ఇస్తున్నాడు, కానీ అన్ని జగన్ అన్న ఫోటో వేసుకుని చిరునవ్వులు చిందిస్తాడు. నిన్న 30 కోట్ల రూపాయలు నన్నయ్య యూనివర్సిటీకి వచ్చింది. అక్కడ ఎంపీ గారు కూర్చుని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తీసుకొచ్చాడని చెప్తాడు. నరేంద్ర మోడీ యొక్క కేంద్ర ప్రభుత్వ పథకాలు అవన్నీ కూడా. అట్లా మధ్యాహ్నం భోజనం పథకం మేము పెడుతుంటే దానికి జగనన్న గోరు ముద్దలని పేరు పెడతాడు. ఈ విధంగా ఆయుష్మాన్ భారత్ ఇస్తే ఆ పేరే కనపడినవారు. ఈ విధంగా కేంద్రం ఇచ్చే అనేక పథకాలను కాపీలు కొడుతూ అవి కనపడకుండా ప్రజల్లోకి వెళ్లకుండా వికసిత భారత్ కార్యక్రమాన్ని అందుకుంటే ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేశాం. మీరు కూడా చాలా చోట్ల ఈ వ్యాన్లో కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రచారం చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవినీతిలో ఏమాత్రం కూడా పాత్ర లేదు. సంక్షేమం అనేది నరేంద్ర మోడీ యొక్క సంక్షేమమే అత్యధికంగా ఉంది. జగన్ సంక్షేమం నరేంద్ర మోడీ సంక్షేమం ముందు బలాదూర్ అనేటువంటి విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాను.
సార్, రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేసే ఊహాగానాలు.
పార్టీ పోటీ చేయమంటే తప్పకుండా ఎంపీగా పోటీ చేస్తాను. పార్టీ ఏం చెప్తే అది చేస్తాను.
tdp, జనసేన మూడు బీజేపీ కలిసి వెళ్తాయండి.
ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి హోంమంత్రి గారిని కలిశారు. పొత్తు అనే అంశంలో కొంత ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక మంత్ ఎండింగ్ లోపల క్లారిటీ వస్తుంది పొత్తు విషయంలో. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.